Hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ కల్కి, దేవర సినిమాలలో నటించిన విషయం నాకు తెలుసు. కల్కి, దేవర సినిమాల గురించి చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇండస్ట్రీలో నన్ను పెదనాన్న అని పిలిచేది ప్రభాస్, ఎన్టీఆర్ మాత్రమేనని పరుచూరి గోపాలకృష్ణ వెల్లడించారు. గతంలో కొంతమంది హీరోలు ఏడాదికి ఆరు ఏడు సినిమాలు చేసేవారని ఆయన తెలిపారు. కృష్ణ అయితే ఏకంగా ఏడాదికి పన్నెండు సినిమాలు చేసేవారని పరుచూరి పేర్కొన్నారు. ప్రస్తుతం ట్రెండ్ మారిందని, భారీ బడ్జెట్ సినిమాలు తెరకెక్కుతున్నాయని పరుచూరి వెల్లడించారు. అందుకే చాలా జాగ్రత్తలు పాటిస్తున్నారని ఆయన అన్నారు. కల్కి మూవీ నాగ్ అశ్విన్ డైరెక్షన్లో తెరకెక్కుతోందని, కమల్, అమితాబ్ ఈ సినిమాలో నటిస్తున్నారని పరుచూరి వెల్లడించడం గమనార్హం. ప్రభాస్తో పాటు కమల్, అమితాబ్ స్క్రీన్పై కనిపిస్తే ప్రేక్షకులు థియేటర్లో కూర్చోగలరా అనిపిస్తుందని ఆయన అన్నారు. ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎగిరి గంతులేయడం ఖాయమని పరుచూరి చెప్పుకొచ్చారు. ప్రభాస్ ది పసిపిల్లాడి మనస్తత్వం అని పరుచూరి చెప్పుకొచ్చారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఎంత ఎత్తుకు ఎదిగారో తలుచుకుంటే ఆనందంగా ఉందని పరుచూరి అన్నారు. త్వరలోనే జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమాతో రానున్నారని, ఇందులో తారక్ గెటప్ చూస్తే ఇప్పటివరకు ఎప్పుడూ లేని విధంగా కనిపిస్తున్నాడని పరుచూరి చెప్పుకొచ్చారు. ఈ సినిమాలో చాలా మంది స్టార్ హీరోలు నటిస్తున్నారని, ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని సాధించాలని పరుచూరి తెలిపారు. కల్కి, దేవర సినిమాలు టాలీవుడ్ సినిమాల ఖ్యాతిని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. పరుచూరి గోపాలకృష్ణ చేసిన కామెంట్స్ ఫ్యాన్స్ను ఎంతో ఆకట్టుకుంటున్నాయి. ఈ రెండు సినిమాలు భారీ హిట్స్గా నిలవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. పరుచూరి గోపాలకృష్ణ కామెంట్స్కు ఫిదా అవుతున్నామని ఎన్టీఆర్, ప్రభాస్ ఫ్యాన్స్ చెప్తున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.